ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. తులారాశి వారికి రాబోయే మూడు రోజుల్లో అంటే నవంబర్ పదిహేను, పదహారు, పదిహేడవ తేదీలో వీరి జీవితంలో జరగబోయే తెలిస్తే నిజంగానే మీరు ఆశ్చర్యపోతారు. వీరి జీవితంలో ఒక రహస్యం అనేది బయటపడబోతూ ఉంది. ఆ రహస్యం వల్ల వీరి జీవితంలో కొన్ని కీలక మార్పులు అనేది జరగబోతూ ఉన్నాయి. అలాగే ఈ రాశి వారికి గ్రహ గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ మూడు రోజుల్లో వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఇక ఈ రాశి వారికి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఏ దేవత ఆరాధన ఈ రాశి వారి యొక్క జీవితంలో ఎంతో మేలు చేకూర్చబోతుంది అనేది పూర్తి అంశాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఈ రాశి వారు వృద్ధి పొందడానికి పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే తులారాశి అనేది రాశిచక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు చెందిన వారు ఈ తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం వచ్చేసరికి పదకొండు, ఖర్చు ఐదు, రాజయోగం రెండు, అవమానం అనేది రెండు. ముందుగా మనం ఈ రాశి వారి మనస్తత్వం గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారి మనస్తత్వం మనం గమనించినట్లయితే కనుక చురుకుదనం, సమాయత్వం స్వభావంతో పాటుగా పక్షపాత ధోరణి అనేది లేకుండా ఆలోచించడం. అలాగే ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు. ఎటువంటి పనైనా సరే రాజీ లేకుండా పూర్తి చేస్తారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు ఎదుటి వారిని జడ్జ్ చేయడం, ప్రభుత్వాలను, గురువులను ప్రశ్నించి తెలివితేటలు, ఆలోచనలు, భావాలను ఎక్కువగా కలిగి ఉంటారు ఈ రాశివారు. ఇక ఈ రాశిలో జన్మించిన వారి గురించి మనం చాలా రహస్యాలు తెలుసుకోవాలి. అవి తెలుసుకోవాలి అంటే మాత్రం మీరు వీడియోని స్కిప్ చేయొద్దు. ఇక ఈ రాశిలో పుట్టిన వారికి త్వరగా కోపం అనేది రాదు. ఒకవేళ కోపం వచ్చినా అది ఎక్కువసేపు ఉండదు. అయితే ఈ రాశి వారు కోపానికి కారణమైన వారిని మాత్రం గుర్తుపెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. అంటే వారికి ఏదో కీడు చేద్దామని మాత్రం కాదు. ఈ రాశిలో జన్మించిన వారు తమ అంతర్గతమైన ఆలోచనలు ఎవరితోనూ కూడా పంచుకోరు. అలాగే ఈ రాశివారు ఇతరుల ఎత్తులకు పై ఎత్తుకు లొంగరు. ఈ రాశిలో పుట్టిన వారు మంచి ప్రజాకర్షణను కలిగి ఉంటారు. అదేవిధంగా ఈ రాశివారు ఇతరులకు చేయవలసిన పనులు, ఇవ్వవలసిన వస్తువులు, డబ్బు, అలాగే ఇతరులకు చేయవలసిన పని వీరికి బాగా గుర్తుంటుంది.
ఈ రాశివారు వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా మనం కనుక చూసుకున్నట్లయితే కనుక రాబోయే మూడు రోజుల్లో ఉద్యోగాల్లో సహా ఉద్యోగుల నుండి, పై అధికారుల నుండి కొంతవరకు ఒత్తిడికి గురవుతూ ఉంటారు. ఎందుకంటే అది మీకు మీరు చేసుకున్న పని పట్ల మీకు ఏకాగ్రత లేకపోవడం వల్లనే మీరు ఒత్తిడికి గురవుతూ ఉంటారు. ఈ యొక్క రాశివారు కార్యదీక్షత, కార్యదక్షతను ఎక్కువగా కలిగి ఉంటారన్నమాట. ఎప్పుడూ కూడా వీరు ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు మంచి చెడులను చూసుకొని ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ పనిని పూర్తి చేస్తారు. అలాగే ఈ రాశివారు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో వీరికి వీరే సాటని చెప్పుకోవచ్చు. అందులో ఎలాంటి సందేహం, మార్పు లేదు. ఎందుకంటే వీరికి తొందరపాటుతనం అనేది ఉండదు. కాబట్టి ఏ నిర్ణయమైనా సరే వీరికి మంచి ఫలితాలను ఇస్తుంది. ఇక ఈ రాశివారు ఇతరుల కష్టాల్లో ఉంటే ఖచ్చితంగా వారికి సహాయం చేసి తీరుతారు. అదేవిధంగా ఈ యొక్క రాశివారు బంధాలకు, అనుబంధాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క రాశివారు ఎప్పటి నుంచో మీ జీవితానికి సంబంధించింది ఎవరికీ కూడా చెప్పుకొని ఒక ముఖ్యమైన రహస్యం అనేది ఇప్పుడు బయటపడబోతూ ఉంది. అది ఎటువంటి ఒక ముఖ్యమైన రహస్యం అంటే ఆ వార్త ఇప్పుడు బయటకు వచ్చే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. దీని కారణంగా మీరు కొంచెం మానసికంగా ఆందోళనకు గురవుతారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ నెల నవంబర్ పదిహేను, పదహారు, పదిహేడో తేదీల్లో ఆ ముఖ్యమైన రహస్యం అనేది బయటపడబోతూ ఉంది. దాని వలన మీరు కొంచెం మానసికంగా కుంగిపోతారు. అది ఎంతో కాలంగా మీ యొక్క జీవిత భాగస్వామి దగ్గర దాచి ఉంచిన రహస్యం ఉండవచ్చు, లేదా మీ యొక్క ప్రేమ జీవితానికి సంబంధించిన విషయం అయ్యి ఉండవచ్చు, అలాగే డబ్బుకు సంబంధించిన విషయం అయ్యి ఉండవచ్చు. ఎవరికైనా ఇచ్చి ఎంతో అమౌంట్ ఇచ్చి మీరు నష్టపోయి ఉంటే అది మీ జీవిత భాగస్వామి దగ్గర దాచిపెట్టిన విషయం అయి ఉండవచ్చు. అలాగా ఈ రహస్యం అనేది ఈ సమయంలో బయటపడుతూ ఉంటుంది. ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క రహస్యం అనేది ఉంటూ ఉంటుంది. అది ఎటువంటిదైనా అయ్యి ఉండవచ్చు. అలాంటి రహస్యమే ఇప్పుడు ఏదో ఒక రకంగా బయటపడబోతూ ఉంటుందన్నమాట. ముఖ్యంగా మీరు ఎటువంటి తప్పు చేయకపోయినా ఈ సమయంలో మీరైతే కొన్ని నిందలను, ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే మనం కొంతమందిని చూస్తూ ఉంటాం. వారి జీవితానికి సంబంధించి గతంలో వారు చేసిన పొరపాట్లు కానివ్వండి, లేదా గతానికి సంబంధించిన కొన్ని నిర్ణయాలు కానివ్వండి, కొన్ని ముఖ్యమైన అంశాలు కానివ్వండి, వాటిని మనం దాచిపెడుతూ ఉంటాం. దీనికి గల మెయిన్ కారణం ఏమిటి అంటే ఫ్యూచర్లో వారికి ఎటువంటి ఇబ్బందులు, సమస్యలు ఎదురు కాకూడదని అనుకుంటూ ఉంటాం. కానీ ఏదో ఒక సందర్భంలో మాత్రం ఇటువంటి బయటకు వచ్చే అవకాశం అనేది ఉంటుంది.
దీనివల్ల ఏం సమస్య ఉందిలే, ఇప్పుడు చెప్పి గొడవ పెట్టుకోవడం ఎందుకులే అనేసి చాలామంది దాన్ని వదిలేస్తూ ఉంటారు. కానీ మనం వదిలేసినా కానీ ఎవరో ఒకరు మనల్ని రెచ్చగొట్టాలని, చిచ్చు పెట్టాలని చెప్పేసి ఎవరో ఒకరు ఏదో ఒకటి ఎక్కిస్తూ ఉంటారన్నమాట. అలాంటి సమయంలోనే ఇలాంటివి కొన్ని బయటపడుతూ ఉంటాయి. అది మీరు ఏదో తప్పు చేశాం అని ఆలోచించాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఒక చిన్న చిన్న రహస్యాలు అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటూ ఉంటాయి. అలాంటి రహస్యాలే. కానీ అవి ఇప్పుడు బయటపడడం వల్ల మీరు ఎన్నో ఇబ్బందులు పడాల్సిన అవసరం అయితే లేదు. కూర్చొని అది ఫ్యూచర్ గురించి కాదు, గతం గతః. కానీ నేను అప్పటి నుంచి ఎలా ఉన్నానో ఆలోచించుకొని కూర్చొని మాట్లాడుకోండి. అలా కూర్చొని మాట్లాడుకున్నప్పుడే ఏ సమస్య అయినా కానీ అది సర్దుబాటు అవుతుంది. అంతేకాని ఆ సమస్య ఇప్పుడు బయటపడింది కదా అని దాన్ని తవ్వుతూ ఉంటే మాత్రం జీవితం అల్లకల్లోలం అయిపోతుంది. కాబట్టి మీరు ప్రతి సమస్యకి ఒక పరిష్కారం అనేది చూసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా కూర్చొని మాట్లాడుకుంటే ఏ సమస్య అయినా కానీ క్లియర్ అయిపోతుంది. ఎప్పుడూ కూడా గతంలో అయిపోయిన దాని గురించి మాట్లాడుకుంటే ప్రతిరోజు కూడా జీవితంలో గొడవలు అనేది జరుగుతూ ఉంటాయి. జీవితం అనేది అల్లకల్లోలంగా మారిపోతూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా జీవితంలో గతం గురించి మాట్లాడుకోమాకండి. ఇక ఈ సమయంలో అయితే మీరు దాచిపెట్టినటువంటి విషయానికి సంబంధించి కొన్ని ప్రతికూల అంశాలను మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరైతే మీ జీవితంలో చాలా న్యాయంగా, ధర్మబద్ధంగా ఉన్నారు. కానీ ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీ యొక్క జీవితంలో మీకు కొంత చేదు అనుభవాలను పాఠాలుగా మిగిల్చాయి. అయితే ఈ రాశి వారికి ఈ సమయంలో వాటి వల్ల మీరు కొంచెం మానసికంగా కుంగిపోయేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి రాబోయే మూడు రోజుల్లో అయితే మీరు ఎటువంటి ఫలితాలను చూడబోతున్నారనేది ఖచ్చితంగా తెలుసుకుందాం. అయితే మీరు మాత్రం ఇటువంటి పరిస్థితి నుండి బయటపడడానికి మీరు శివనామస్మరణ మనసులో స్మరించుకోండి. శివారాధన చేసుకోవడం వల్ల ఇలాంటి సమస్యల నుండి బయటపడడానికి ఆ పరమశివుడు మీకు ఒక మార్గాన్ని అయితే చూపిస్తాడు. ఖచ్చితంగా ఆ శివయ్య మిమ్మల్ని ఈ పరిస్థితి నుండి బయటపడేస్తాడు. అలాగే ఈ రాశివారు జాతకాలు ముఖ్యంగా జాతకులు ముఖ్యంగా శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయించుకోండి. ఈ విధంగా వీలు కాని వారు మీ ఇంట్లో శివలింగం ఉంటే ఆ శివలింగానికైనా అభిషేకం చేసుకోవచ్చు. ఇలా కూడా వీలు కాదు అనుకునేవారు శివారాధన చేసుకుంటూ మీ సమయాన్ని గడపండి. మీ మనసులో ఉన్న బాధను ఆ శివయ్యకు చెప్పుకోవడానికి ప్రయత్నించండి. ఇటువంటి దైవారాధన మీరు చేసుకోవడం ద్వారా మీకు ఎలాంటి ఇబ్బందులు, ప్రమాదాలు అనేవి రాకుండా ఉంటాయి. అందులోనూ ఇది కార్తీక మాసం, శివయ్యకు చాలా ఇష్టమైన మాసం. కాబట్టి మీరు ఈ కార్తీక మాసంలో ఆ శివయ్యని ఎంత స్మరించుకుంటే అంత మీకు మేలు చేస్తుంది, మంచి జరుగుతుంది.
మిమ్మల్ని ఆ శివ పరమాత్మ తప్పకుండా కాపాడుతాడు. అలాగే ఈ ఆరాధన వల్ల మీకు సంభవించేటువంటి ఎటువంటి ప్రమాదాల నుంచైనా సరే మీరు ఖచ్చితంగా బయటపడతారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ మూడు రోజుల్లో మీ యొక్క జీవితానికి అలాగే మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఈ కీలకమైన నిర్ణయాలు మీ కుటుంబ సభ్యులు కూడా ఆమోదిస్తారన్నమాట. అంటే వాళ్ళు ఒప్పుకుంటారు కూడా. అలాగే ఈ రాశి వారికి దీనివల్ల మీకు మానసిక ఆనందం, ప్రశాంతత అనేది లభిస్తుంది. ఇది మీ యొక్క జీవితానికి సంబంధించిన చాలా ముఖ్యమైన కీలకమైన అంశంగా మారబోతూ ఉంది. ఇది మీ కెరీర్ పరంగా, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం పరంగా అభివృద్ధిని తీసుకురాబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశిలో పుట్టిన వారు తమ జీవితంలో ఉండేటువంటి ప్రతికూల పరిస్థితులను అనుకూలమైన పరిస్థితులుగా మార్చుకోవాలంటే మీరు ప్రతిరోజు కూడా శివారాధనతో పాటు విష్ణు సహస్రనామం కూడా చదవండి లేదా వినండి, చదవడం రాని వాళ్ళు. అలాగే మీకు కుదిరితే మీకున్న దాంట్లో పేదవాళ్ళకి అన్నదానం చేయండి. మీ స్తోమతను బట్టి డబ్బు లేదా వస్త్రదానం రూపంలో అనాథలకు సహాయం చేయండి. అలాగే గోమాతలకు రాత్రి నానబెట్టిన ఉలవలను ఉదయం ఆహారంగా ఆ గోమాతకు పెట్టండి. మనం ఎంత సంపాదించినా కానీ కొన్ని కొన్ని చిన్న చిన్నవి మనం మన జీవితంలో మార్పు చేసుకుంటూ ఉండాలి. అలాంటి మార్పు చేసుకోవడం వల్ల మన జీవితం అనేది ఎక్కడ గ్రహ దోషాలున్నా కూడా అవన్నీ కూడా తొలగిపోయే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటాయి. ఈ విధంగా మీరు చేసినట్లయితే ఈ రాశి వారి జీవితంలో ఎటువంటి ప్రమాదాలు, కష్టాలు మీ దరి చేరవు. అలాగే మీరు చేసే పుణ్యకర్మల ఫలితం ఖచ్చితంగా మీరు పొంది తీరుతారు. ఆర్థికంగా కూడా ఈ సమయంలో మీకు సాధారణంగానే ఉంటుందన్నమాట. చెప్పుకోవడానికి ఆదాయం పదకొండున్నా కానీ ఖర్చు అనేది దానంతట అదే అయిపోతూ ఉంటుంది. మీరు ఆలోచించకుండా ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా విలాసవంతమైన వస్తువులు కొనడం కోసం, మీ జీవిత భాగస్వామి కోసం నెల చివరి రెండు వారాల్లో పెట్టుబడుల ద్వారా లేదా ఏదైనా ఆస్తిని అమ్మడం ద్వారా ఊహించిన లాభాలు రావచ్చు. అయితే ఈ నెలలో పెద్ద పెట్టుబడులు పెట్టడం అంత మంచిది కాదు. డబ్బులు వస్తున్నాయి కదా అనేసి విలాసవంతంగా ఖర్చు పెట్టద్దు. ఆ డబ్బులు మనం ఎప్పుడూ పొదుపుగానే వాడుకోవాలి. ఎప్పుడైతే మనం పొదుపుగా వాడదామో అప్పుడే లక్ష్మీదేవి అనేది మన ఇంట్లో ఉంటుంది. ఏది అవసరమో అది మాత్రమే కొనుక్కోండి. లేదంటే డబ్బులు విలాసవంతంగా ఖర్చు పెడితే ఆ లక్ష్మీదేవి వెంటనే వెళ్ళిపోతుంది. ఇక ఈ రాశివారు ఇంట్లో నిజాయితీగా ఉండాలి, తక్కువ మాట్లాడాలి. మీ పిల్లలు వారి పనుల్లో రాణిస్తారు, మీకు సహాయం కూడా చేస్తారు. మీరు కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణం చేస్తారు లేదా కుటుంబ కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటారు. ముఖ్యంగా మీరు సంతోషకరంగా జీవించబోతున్నారని చెప్పుకోవాలి.
ఈ రాశి వారు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఈ సమయంలో వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కోపం, మానసిక ఒత్తిడిని నియంత్రించుకోవాలి. లేకపోతే రక్తపోటు, గుండె సంబంధించిన సమస్యలు అనేది రావచ్చనమాట. విద్యార్థులు చదువుపై దృష్టి పెట్టాలి. ఏకాగ్రత లోపించడం, కోపం ఎక్కువ కావడం వంటి సమస్యలు రావచ్చు. చదువుపై ఆసక్తి తగ్గవచ్చు. మానసిక ఒత్తిడి పెరగవచ్చు. ఈ సమస్యలు అధిగమించుకోవడానికి మీరు తగినంత విశ్రాంతి అనేది తీసుకోవాలి. ఈ రోజుల్లో జీవితం అంటే ఉరుకులు పరుగులుగా పరిగెడుతూనే ఉన్నారు. కానీ జీవితం ఎప్పుడైతే విశ్రాంతిగా తీసుకుంటామో అప్పుడే మన మనసు విశ్రాంతి అయ్యి మన జీవితం అనేది సాఫీగా సాగిపోతుంది. అలాగే వ్యాపారస్తులకు ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. వ్యాపారం బాగానే జరుగుతుంది. కానీ పెట్టుబడుల వల్ల ఆర్థిక లాభాలు తక్కువగా ఉండవచ్చు. కాబట్టి ఈ రాశి వారు మేం చెప్పిన నియమాలను పాటిస్తే రాబోయే రోజుల్లో మీకంతా కూడా శుభమే జరుగుతుంది. మీరు మాత్రం టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఆ రహస్యం అనేది ఎప్పుడో జీవితంలో జరిగిపోయిన రహస్యం కాబట్టి మీరు ఖచ్చితంగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కానీ మీ భార్య కానీ భర్త కానీ వినకపోతే కూర్చొని వాళ్ళకి చెప్పండి. గతం అనేది అయిపోయింది. గతాన్ని తవ్వుకుంటే ఏమీ కూడా రాదు, గొడవలు తప్ప. మనశ్శాంతి ఉండదు, ప్రశాంతంగా ఉండలేరు. కాబట్టి గతాన్ని వదిలేస్తే ఎప్పుడైతే మనం జీ ఫ్యూచర్ గురించి ఆలోచిస్తామో అప్పుడే మన జీవితం అనేది ప్రశాంతంగా సాగిపోతుంది. తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరి కొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి.